హలో అండి, అందరికీ నమస్తే. వేసవికాలం కదండి, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. రోజుకు ఒక స్నాక్ చేయమని అయితే సతాయిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు చాలా ఈజీగా ఎటువంటి ఫుడ్ కలర్స్ కానివ్వండి, కార్న్ఫ్లోర్ కానివ్వండి యూజ్ చేయకుండా చాలా హెల్తీగా అప్పటికప్పుడు పిల్లలకైతే ఈ రెసిపీని చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే పిల్లలే కాదు పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ రెసిపీని సగ్గుబియ్యంతో చేయడం వల్ల ఈ వేసవి కాలంలో ఒంటికి చాలా చలువ చేస్తుందండి. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా అందరికీ నమస్తే, welcome to Mahi's kitchen and vlogs. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఆ పౌడర్ని అంతా కూడా ఒక జల్లెడలో వేసుకొని జల్లించుకోండి. ఎందుకంటే నూకలు ఏదైనా ఉంటే మనకి సపరేట్ అయిపోతాయి. మనం ఎంత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నా సరే అక్కడక్కడ కొద్దిగా నూక అనేది ఉంటుంది. సో ఇలా జల్లించుకోవడం వల్ల అదంతా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పౌడర్లో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి 2 కప్పులు నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నాను. నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా మొత్తం అంతా కలిపేసుకోండి. ఇది కలిపిన కొద్దిసేపటికే గట్టిగా అయిపోతుంది. మనం యాడ్ చేసిన వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని కలిపేటప్పుడే చాలా థిక్గా ఫామ్ అవుతుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో హాఫ్ బీట్రూట్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని అందులో ఈ విధంగా జ్యూస్ని అయితే ఎక్స్ట్రాక్ట్ చేసుకోండి. మిగిలిన తొక్కు మనం ఫేస్ ప్యాక్ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులో ఒక కప్పు షుగరు అలాగే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యి షుగర్ వాటర్ అనేది కొంచెం జిగురుగా మన చేతికి ఇలా పట్టుకుంటే స్టిక్కీగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందు సగ్బియ్యంలో వాటర్ యాడ్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అదంతా వేసేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. మంటని సిమ్లో పెట్టేసుకోండి. మంటని సిమ్లో పెట్టుకొని ఇదంతా కూడా మిక్చరు థిక్గా ఫామ్ అయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. అంతవరకు కూడా మంటని సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూసారు కదండి, ఇది ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతూ ఉంది. ఈ టైంలో మనం ముందే జ్యూస్ని అయితే ఎక్స్ట్రాక్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఫుడ్ కలర్కి బదులు నేను ఇక్కడ బీట్రూట్ జ్యూస్ని అయితే వేస్తున్నాను. మీ చాయిస్ అది, మీరు ఫుడ్ కలర్ యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా హెల్తీగా ఉంటుంది. ఈ బీట్రూట్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అవుతుండగా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ హల్వాని ఇలాగే డైరెక్ట్గా తినచ్చు, కానీ పిల్లలకైతే కొంచెం చూడ్డానికి అట్రాక్టివ్గా ఉండాలి కాబట్టి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని వాళ్ళకి పీసెస్ కింద కట్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం నేను ఇక్కడ ఒక బౌల్లో ఆయిల్ అప్లై చేసేసాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మొత్తం అంతా హల్వాని అయితే ఈ విధంగా వేసుకొని ఫ్లాట్గా అయితే సర్దేసుకుందాము. గెరిటతో కానివ్వండి, మీ దగ్గర స్పాచులా ఉంటే ఇంకా ఈజీగా చేసేయచ్చు. మొత్తం అంతా ఇలా ఈ విధంగా ఈవెన్గా ఫ్లాట్గా సర్దుకున్న తర్వాత కొద్దిసేపు అలాగే వదిలేయండి. ఒక 10 to 15 minutes దాకా వదిలేయండి. ఒక 15 మినిట్స్ తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టేసుకొని చక్కగా తిప్పేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది.
అందులో
మనం ఇక్కడ గీ అప్లై చేసి వేసాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా వెంటనే పీసెస్ కింద కట్ చేసి తినేయచ్చు.
ఉంది.
లేదు కొంచెం అట్రాక్టివ్గా కనపడడం కోసం నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని అయితే కట్ చేసి ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను.
ఈ విధంగా వేసి కొంచెం ఒత్తినట్టుగా అంటే ఇంకా అవి పక్కకు పోకుండా అలాగే ఉంటాయి. పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల స్వీట్ అనేది అచ్చం బయట నుంచి తెచ్చుకున్న దానిలాగానే ఉంటుంది, బేకరీలో లాగే ఉంటుంది. కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈజీగా తినేస్తారు. అంతే అండి, ఈ స్వీట్ చేయడం ఎంత ఈజీయో ఎంత సింపులో చూసారు కదా. మరి ఈ స్వీట్ని మీరు కూడా ఇంట్లో చేసి మీ ఇంట్లో పిల్లలకి పెద్దలకి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే ఈ వేసవి కాలంలో వేడిని తగ్గించి వాళ్ళ వంటికి కూడా చాలా చలువ చేస్తుంది. మనం ఈ స్వీట్ని సగ్గుబియ్యంతో చేసాము, అలాగే ఫుడ్ కలర్ని యూజ్ చేయకుండా బీట్రూట్ జ్యూస్ వేసి చేసాం కాబట్టి చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చూసిన తర్వాత అలాగే వెళ్ళిపోకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.